Hello friends, welcome to our channel Anu Trends For You. ఈరోజు వీడియోలో అయితే నేను ఆఫ్టర్ డెలివరీ నా బేబీ కోసం పర్చేస్ చేసిన కొన్ని ఐటమ్స్ అయితే నేను చూపించబోతున్నాను. ఆల్రెడీ నేను ఫీడింగ్ డ్రెస్సెస్ ఆఫ్టర్ డెలివరీ పెట్టినవి ప్రీవియస్ వీడియోలో పెట్టాను. అండ్ ఫీడింగ్ డ్రెస్సెస్కి సంబంధించి సపరేట్ వీడియో పెడదామనే ఆలోచనలో ఉన్నాను, వీలైతే మాత్రం పెడతాను. అయితే నేను ఫస్ట్ ఇక్కడ మాకు బేబీ పుట్టిన తర్వాత 21 డేస్ ఫంక్షన్ కోసం అయితే డెకరేషన్ ఐటమ్ మేమే చేసుకుందామని ఆన్లైన్లో బుక్ చేసాము. అమెజాన్ నుండి ఇది తీసుకున్నాము. ఇది అరౌండ్ 700 ఎంతో పడింది కాస్ట్. ఇందులో మాకు వైట్ కలర్ కర్టెన్స్ రెండు, అవి నెట్టెడ్ లాగా వచ్చాయి. అండ్ బెలూన్స్ వచ్చాయి. అలాగే మనకి బెలూన్ ఆర్చ్ ఉంటుంది కదా, అదొకటి వచ్చింది. టేప్ వచ్చింది, లైట్స్ వచ్చాయి. అంటే 10 మీటర్స్ 1 మీటర్ సంథింగ్ ఎంతో లెంత్ ఉన్నది వచ్చింది. మా బ్రదర్ సెలెక్ట్ చేసి పెట్టారు. ఇదైతే డెకరేషన్ పర్పస్లో మేమే తీసుకొని మేమే డెకరేట్ చేద్దాం అన్నట్టుగా తీసుకున్నాము. అండ్ 21 డేస్ ఫంక్షన్ ఆల్రెడీ video మీకు అప్లోడ్ చేశాను, అందులో మీకు కనిపిస్తుంది డెకరేషన్ ఎలా చేసామనేది, అక్కడ చెక్ చేసుకోవచ్చు. వీలైతే ఇందులో కూడా నేను ఇమేజ్ అనేది యాడ్ చేస్తాను, చెక్ చేయండి. ఈ ప్రోడక్ట్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోండి. నెక్స్ట్ నేను బిఫోర్ డెలివరీ బేబీ కోసం వైప్స్ అయితే మదర్ స్పార్స్ నుంచి ఆర్డర్ పెట్టాను కదా, ఈసారి లిటిల్స్ నుండి ఆర్డర్ చేశాను. లిటిల్స్ డైపర్స్, లిటిల్ వైప్స్, అలాగే మనకు ఫీడింగ్ బాటిల్ కూడా ఒకటి పర్చేస్ చేశాను. యాక్చువల్గా ఫీడింగ్ బాటిల్ అవుట్ సైడ్ ఒకటి తీసుకున్నాను అపోలో నుండి, స్టీల్ బాటిల్. కాకపోతే అది అంత కంఫర్టబుల్గా లేదు, స్మెల్ అనేది చాలా బ్యాడ్గా ఉంటుంది స్టీల్ బాటిల్. సో డాక్టర్ అయితే ఈ సిలికాన్ టైప్ నిప్పులు ఉండే బాటిల్ సజెస్ట్ చేశారు, అందుకని నేను ఇది అమెజాన్ నుండి ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. ఈ బాటిల్ అయితే చాలా బాగుంది. ఇది ఫిలిప్స్ అవెంట్ నుండి ఆర్డర్ చేశాను. క్వాలిటీ వైజ్ అండ్ క్లీనింగ్ అన్నీ కూడా చాలా ఈజీగా యూస్ చేయడం ఉంది అండ్ నీట్గా ఉంది. నేను 125 ml bottle తీసుకున్నాను. ఇంకా పెద్ద సైజులో కూడా అవైలబుల్గా ఉన్నాయి, చెక్ చేయండి. అండ్ ఈ లిటిల్ వైప్స్ అయితే కనుక ఓకే అనిపించింది నాకు. అంటే రివ్యూస్ చాలా బాగున్నాయి, క్వాంటిటీ కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. కాకపోతే ఒక్కటే నెగిటివ్ ఏంటంటే ఇది పర్ఫ్యూమ్ బేస్డ్ వైప్స్. నేను ఇది పర్చేస్ చేసిన తర్వాత నాకు డాక్టర్ చెప్పారు, పర్ఫ్యూమ్ బేస్డ్ వైప్స్ అయితే యూస్ చేయొద్దు బేబీకి, అసలు వైప్స్ మోస్ట్లీ ఎక్కువ యూస్ చేయొద్దు, యూస్ చేయాల్సి వచ్చినా కూడా ఓన్లీ వాటర్ కంటెంట్ ఉన్న వైప్స్ యూస్ చేయాలి, పర్ఫ్యూమ్ బేస్ ఉన్నది యూస్ చేయకూడదు అని చెప్పారు. అందుకని నేను ఇప్పుడు ఇది ఎక్కువ యూస్ చేయట్లేదు, అవసరమైతే తప్పితే. ఒకవేళ మీకు వాటర్ కంటెంట్ ఉన్న వైప్స్ కావాలంటే మదర్స్ పర్స్ నుంచి తీసుకోండి, అవైతే చాలా బాగున్నాయి. 99% వాటర్ నిజంగా అది. అండ్ ఏ కెమికల్స్ కానీ లేకుంటే పర్ఫ్యూమ్ బేస్డ్ కానీ అట్లా ఏం అనిపించదు, చాలా బాగుండింది. జస్ట్ ఏంటంటే కంపేర్ చేసుకుంటే క్వాంటిటీ వైజు ప్రైస్ వైజ్ కొంచెం అది కాస్ట్లీ, కాకపోతే బాగుంటుంది బేబీకి. ఇవి బాగున్నాయి, మనకు పెద్దవాళ్ళకి అడల్ట్స్కి యూస్ చేయడానికి బాగుంటుంది, కానీ బేబీస్కి యూస్ చేయొచ్చో లేదో నాకు తెలియదు. నాకు ఇంకా డాక్టర్ అలా అనేసరికి యూస్ చేయాలనిపించలేదన్నమాట.
నెక్స్ట్ నేను బేబీ కోసం క్రాడిల్ది టాయ్ ఉంటుంది కదా, ఆర్డర్ చేసాము. ఇది అవుట్ సైడ్ సెర్చ్ చేసాము మేము, దొరకలేదు. అండ్ ఫస్ట్ క్రై స్టోర్కి వెళ్ళడం అంత అవసరం లేదులే, ఆన్లైన్లో ఆఫర్లో వస్తుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇదైతే 100 రూపీస్ పడింది నాకు. ఓకే అనిపించింది. క్వాలిటీ వైజ్ అయితే బాగానే ఉంది. అండ్ ఆఫర్లో వచ్చిందని చెప్పాను కదా, దీంతో పాటు వేరే ఐటమ్స్ కూడా పెట్టాను. సో కూపన్ అప్లై చేసిన తర్వాత నాకు ఇది అరౌండ్ 80 రూపీస్ అలా పడింది. బాగుంది. నా బేబీకి అయితే ఇది బాగా నచ్చిందన్నమాట. అంటే ఇది రౌండ్గా తిరుగుతున్నప్పుడు తను బాగా ఎంజాయ్ చేశారు. సో అది నేను మీకు నెక్స్ట్ షార్ట్ వీడియోలో పెడతాను, తన రియాక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇది నాకు వర్త్ బయింగ్ అనిపించింది. ఎక్కువగా మెకానిజం ఏం లేకుండా జస్ట్ కీ ఇస్తే కనుక అది రౌండ్గా తిరుగుతుంది, చాలా బాగా వర్క్ అవుతుంది. క్రాడిల్కి అటాచ్ చేసిన తర్వాత బాగా వర్క్ అయింది. ఇంకా నెక్స్ట్ మింత్రా నుండి సంక్రాంతి ఫెస్టివల్ కోసం మా మదర్ ఒక డ్రెస్ అయితే ఆర్డర్ చేశారు. ఇది కూడా మాకు కొంచెం కాస్ట్ అనిపించింది, కాకపోతే క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. ఇది కాస్ట్ వచ్చేసి 800 అలా పడింది ఆఫ్టర్ కూపనే. ఒరిజినల్ ప్రైస్ 1000 ప్లస్ ఉంది. ఇది మా మదర్ తీసుకున్నారనమాట బేబీ కోసం అని చెప్పి. చాలా అంటే చాలా బాగుంది డ్రెస్, క్వాలిటీ అయితే బాగుంది. వేసిన తర్వాత బేబీకి కూడా బాగా సెట్ అయింది. కాటన్, ఇది ప్యూర్ కాటన్, బేబీకి కంఫర్టబుల్గా ఉంటుంది. క్వాలిటీ వైజ్ కూడా బాగుంది కాబట్టి ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనం ఆన్లైన్ ప్రోడక్ట్ తీసుకుంటే కొన్ని డ్రెస్సెస్ అంత కంఫర్టబుల్గా ఉండవు కదా, బేబీ స్కిన్ ఫ్రెండ్లీ ఉండవు. ఇది మాత్రం చాలా బాగుంది, నచ్చింది మాకు. క్వాలిటీ వైజ్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, చూడ్డానికి కూడా వేసిన తర్వాత లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. ఈ ప్రోడక్ట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తీసుకోండి. ఇందులో వేరే కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, డిజైన్స్ కూడా వేరే అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీకు ఈ కలర్ నచ్చలేదు అంటే వేరే కలర్ కాంబినేషన్ చూస్ చేసుకొని కూడా పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి నేను 0 to 3 months size select చేసాము, అందుకని ఈ సైజ్లో వచ్చింది. మనం కొంచెం పెద్దగా అయిన తర్వాత వేయడానికైతే అవ్వదన్నమాట. నెక్స్ట్ మీషో నుండి ఆర్డర్ చేసిన డక్ టాయ్ అనేది తీసుకున్నాము. అంటే మనకి ఇది small duck stair climbing with musical అని ఒక డక్ ఉంటుంది కదా, 3 డక్స్ ఉంటాయి, అది స్లైడర్ లాగా ఉంటుంది, అది ఆర్డర్ చేశాను. అంటే ఇప్పుడు మనం బేబీకి తను చిన్నగా ఉన్నప్పుడే తను అబ్జర్వేషన్ స్కిల్స్ అనేవి పెరిగితే కొంచెం పెద్దగా అయిన తర్వాత తనకు అర్థమవుతుంది కదా, ఆ ఉద్దేశంతో నేను ఈ టాయ్ అనేది అయితే ఆర్డర్ చేశాను. ఇది మీషో నుండి ఆర్డర్ చేసినప్పుడు బాగానే ఉంది, వచ్చింది. కాకపోతే ఆన్ ఆఫ్ బటన్ అనేది సరిగ్గా వర్క్ అవ్వలేదు. అంటే డైరెక్ట్గా బ్యాటరీస్ ఇన్సర్ట్ చేయగానే మ్యూజిక్ ఆన్ అయిపోయి డక్స్ మూవ్ అయిపోతున్నాయి. నార్మల్గా మనం ఆఫ్ చేయాలి అనుకుంటే ఆఫ్ అవ్వలేదు, ఆ బటన్ వర్క్ అవ్వలేదు. అందుకని నేను రిటర్న్ పెట్టేసి మళ్ళీ అమెజాన్ నుండి తీసుకున్నాను. ఇక్కడ మళ్ళీ రెండు సేమ్ ప్రోడక్ట్ కాబట్టి అమెజాన్ వీడియో ఎందుకు అని చెప్పి నేను యాడ్ చేయట్లేదు. నార్మల్గా మీకు ఇది ఓపెన్ చేసిన తర్వాత ఎలా అటాచ్ చేసాము ఏంటి అనేది ఇక్కడ చూపియనైతే చూపిస్తాను. ఎందుకంటే ముందు మేము అటాచ్ చేసి బ్యాటరీస్ ఇన్సర్ట్ చేసేంత వరకు కూడా మాకు తెలీదు అది ఆన్ ఆఫ్ బటన్ వర్క్ అవ్వట్లేదు అని చెప్పేసి. మొత్తం ఫిక్స్ చేసి ఇంకా ఓపెన్ చేద్దాం అనే టైంకి డైరెక్ట్గా బ్యాటరీస్ ఇన్సర్ట్ చేయగానే ఆన్ అయిపోయింది. అంటే బటన్ ఆఫ్ చేసినా ఆన్ చేసినా అది ఆన్లోనే ఉంటుందన్నమాట.
సో అదొక్కటే ప్రాబ్లం, మిగతాదంతా బాగానే ఉంది. ఇది నాకు మీషోలో అయితే 260 అలా పడింది. కాకపోతే అమెజాన్లో నాకు 297 అంటే 300 పడింది. ఇంకా 330, 350, 400 అట్లా కూడా ఉన్నాయి ప్రైజెస్. నేను ఇది రేటింగ్ రివ్యూస్ చూసిన తర్వాత తీసుకున్నాను. ఓకే, వర్త్ అనిపించింది. ఇది బాగానే వచ్చింది. అంటే ఈ ప్రైస్లో ఈ టాయ్ నాకు బాగానే అనిపించింది. ఇక్కడ మనకు మాన్యువల్ అనేది ఎలా ఇన్సర్ట్ చేయాలి, ఎలా ఫిక్స్ చేయాలి అనేది బాక్స్ పైన ఉంటుంది. అది చూసుకొని ఈజీగా ఫిక్స్ చేసేయచ్చు. ఇది ఈజీగానే ఉంది, అంత టఫ్గా అంత కష్టంగా అయితే ఏమీ లేదు. ఇది మా బ్రదర్ ఇక్కడ చూస్తూ ఫిక్స్ చేసేసాడు. చేసిన తర్వాత కూడా అది ఆన్ అయింది కదా, అది ఎలా అయింది ఏంటనేది మీరు ఇక్కడ వీడియోలో చూడండి. మనకి ఇక్కడ స్లైడర్స్ కనిపిస్తున్నాయి కదా బ్లూ కలర్లో, వాటిపైన నెంబర్స్ ఉన్నాయి. ఆ నెంబర్స్ని అంటే ఎలా ఫిక్స్ చేయాలి అనేది వాళ్ళు బాక్స్ పైన ఇచ్చారు కదా, దాన్ని చూస్తూ అక్కడ ఉన్న నెంబర్స్ని ఫాలో అవుతూ ఈజీగా ఫిక్స్ చేసేయచ్చు. ఎంత చిన్నపిల్లలు కూడా ఫిక్స్ చేయొచ్చు, అంత టఫ్గా అయితే ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం డెలికేట్గా ఉంటాయి కాబట్టి చూసుకొని సేఫ్గా పెట్టాలి. గట్టిగా పెట్టడం అలా చేస్తే కనుక అది బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అంటే ఎంతైనా ఇది కొంచెం ప్లాస్టిక్ టైపే కదా, అంత క్వాలిటీ వైజ్ ఏం సూపర్గా ఉంది అని అనుకోలేము. అందుకని కొంచెం కేర్ఫుల్గా ఇన్సర్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, ఒకవేళ అర్థం అవ్వట్లేదు అంటే పాజ్ చేసుకొని చూడండి. డౌట్ ఉంది అంటే కామెంట్ చేయండి, చెప్తాను. నార్మల్గా ఇంత ఫిక్స్దే ఇంత పెద్దగా ఎందుకు అని చెప్పి కొంచెం స్పీడ్గా వచ్చేలాగా పెట్టాను, అందుకని చెప్తున్నాను. మొత్తం ఫిక్స్ అయిపోయిన తర్వాత చూడండి, బ్యాటరీస్ వేసిన వెంటనే అది డైరెక్ట్గా ఆన్ అయిపోయింది కదా. అది ఒక్క ప్రాబ్లం తప్పితే మిగతాదంతా బాగానే ఉంది. డక్స్ కానీ అంతా కూడా ఓకే అనిపించింది. ఈ ప్రోడక్ట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ నేను ఇది మీషో నుంచి ఆర్డర్ చేశాను. ఇవి వచ్చేసి ఫ్లాష్ కార్డ్స్, అంటే బేబీస్ కోసము. నార్మల్గా మనకి new born up to 1 month 3 month లోపు black and white flash cards order పెడతారు. కాకపోతే నేనైతే కలర్లోనే పెట్టాను, ఎందుకంటే నా బేబీ అయితే ఇంట్లో ఉండే కలర్ఫుల్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా ఎక్కువ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంటే అది గమనించి ఫ్లాష్ కార్డ్స్ అయితే పెట్టాము. ఇవి చూపిస్తే మేబీ తను ఎంజాయ్ చేసే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి. ఫర్ the first time నాకు మీషో నుండి ఆర్డర్ చేసిన అన్ని ప్రోడక్ట్స్లో దీని క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది. నేను వచ్చేసి 7 సెట్ ఆర్డర్ పెట్టాను. ఇది నాకు 350 రూపీస్ పడింది. ఇందులో ఒక్క ఈచ్ బాక్స్లో 28 ఉన్నాయన్నమాట ఫ్లాష్ కార్డ్స్. డిఫరెంట్ కేటగిరీస్లో వచ్చాయి. లోపల కార్డ్స్ కూడా చాలా బాగున్నాయి, అంటే క్వాలిటీ వైజ్ చాలా మంచిగా అనిపించాయి. ఇప్పుడు బేసిక్గా బేబీ నేర్చుకోవడానికి అంటే ఇది అప్ టు 3 years 4 years వరకు కూడా మనం బేబీస్కి హెల్ప్ అవుతుంది ప్రోడక్ట్. కాకపోతే ఏంటంటే బేబీ కొంచెం పెద్దగా అయిన తర్వాత చింపేస్తారు కదా, అలా చించకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇది క్వాలిటీ వైజ్ చాలా బాగుంది, అంటే సూపర్ చిరిగిపోకుండా ఉంటుందని అనలేను కానీ కొంచెం చూసుకుంటే బాగుంది.
కలర్ఫుల్గా క్వాలిటీ అన్నీ కూడా నచ్చాయి నాకు. అంటే చెప్పాను కదా, మీషో నుండి చేసిన దాంట్లో ఫర్ the first time నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఇక్కడ నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, ఆల్ఫాబెట్స్ది చూడండి. మిగతా అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నిట్లలో 28 కార్డ్స్ వచ్చాయి. ఒకవేళ ఇప్పుడు మనకు ఆల్ఫాబెట్స్ 26 ఉంటాయి, ఇంకో 2 కార్డ్స్ ఎక్స్ట్రా వాళ్ళు ఏబిసిడీల కార్డ్ ఒకటి, అండ్ అందులో నేర్చుకున్నవి మ్యాచింగ్ చేసేయడానికి ఒక కార్డ్, అలా ఎక్సెస్ ఇచ్చారు. అంటే అక్కడ లేవు కదా అని వదిలేయకుండా రిమైనింగ్ అందులోనే మనం చదివించిన దాంట్లోనే బేబీస్కి రివిజన్ అయ్యేలా కూడా కొన్ని కార్డ్స్ ఇచ్చారు. ఇగో మీకు పైన కనిపిస్తుంది కదా, ఇట్లా అలా ఇచ్చారు. నాకు అది కూడా బాగా నచ్చింది. ఇప్పుడు వీళ్ళు చదువుతారు, లోపల కార్డ్స్ అన్ని ఏవైతే నేర్చుకుంటారో వాటికి సంబంధించి పైన ఇచ్చారనమాట. దాన్ని మళ్ళీ మ్యాచ్ చేయడం ఎంతవరకు గుర్తుంది అని మనం బేబీస్కి టెస్ట్ చేయొచ్చు. సో ఇలా ఒక సైడ్ ఏ దానికి సంబంధించింది వెనకాల ఇచ్చారు. ఇది బాగుంది. అంటే మనం ఆల్ఫాబెట్స్ నేర్పొచ్చు, అలాగే వాటికి సంబంధించిన ఐటమ్స్ కూడా వీళ్ళకి చెప్పొచ్చు అనమాట, చూపించవచ్చు, చెప్పొచ్చు. వాళ్ళు అవి చూస్తూ ఉంటే, అబ్జర్వ్ చేస్తూ ఉంటే మేబీ వాళ్ళ బ్రెయిన్కి వెళ్తాయి. కొంచెం పెద్దగా అయిన తర్వాత ఈజీగా వాళ్ళు అన్నీ రికగ్నైజ్ చేస్తారు కదా. అందుకని నేను ఇప్పుడు చిన్నప్పుడే తీసేసుకున్నాను. అంటే బేబీకి 1 మంత్ దాటిన తర్వాత తీసుకున్నాను. చూడాలి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో. డెఫినెట్గా నేను ఇది ఎంతవరకు హెల్ప్ అయింది నాకు నా బేబీ మ్యాటర్లో అనేది మళ్ళీ సపరేట్ వీడియో అయితే పెడతాను. నార్మల్గా ఈ కార్డ్స్ అయితే వర్త్ అనిపించింది. మీరు ఒకవేళ మీ బేబీస్కి 1 ఇయర్ 2 ఇయర్స్ బేబీస్కి పర్చేస్ చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ అమెజాన్ నుండి నేను మామీ పోకో ప్యాంట్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇవి డైపర్స్. నార్మల్గా నేను 1 మంత్ ఉన్నంత వరకు న్యూ బార్న్ సైజ్ ఆర్డర్ చేశాను, up to 0 to 5 kgs ఉండేటట్టు. ఇప్పుడైతే నేను 4 to 8 kgs ఉండేది ఆర్డర్ చేశాను. ఇది కొంచెం పెద్దది 60 ప్యాక్ తీసుకున్నాను. ఫస్ట్ నేను బేబీ పుట్టినప్పుడు మామీ పోకో ప్యాంట్సే తీసుకున్నాను. అవి నాకు కంఫర్టబుల్ అనిపించింది. మధ్యలో లిటిల్స్ యూస్ చేశాను, అన్కంఫర్టబుల్ అనిపించింది. మళ్ళీ నేను మామీ పోకో ప్యాంట్సే తీసుకున్నాను. ఇవైతే ఓకే, కంఫర్టబుల్గానే ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇవి తీసుకున్న తర్వాత నేను యూస్ చేశాను కదా, అందుకని చెప్తున్నాను. ఇవి 60 కౌంట్ తీసుకున్నాను. ఎస్ సైజు 4 to 8 kgsది తీసుకున్నాను. ఇది కంఫర్టబుల్గానే ఉంటుంది. అయితే నాకు వీటికన్నా ప్యాంపర్స్ కొంచెం నచ్చింది. ఎందుకంటే ప్యాంపర్స్ చిన్న సైజులో ఉంటుంది బేబీస్కి. అంటే మనం ఇప్పుడు వేరే డ్రెస్ వేసినప్పుడు ఇప్పుడు డైపర్ వల్ల ఆ డ్రెస్ నుండి కొంచెం ఆ బొమ్మ అనేది ఎత్తుగా కొంచెం అన్కంఫర్టబుల్గా ఉండే ఛాన్స్ ఉంది బేబీస్కి. అండ్ ఒకవేళ మనం రాంపర్స్ వేసాము అంటే యూరిన్ లీక్ అవుతుంది. ఇలా పెద్ద సైజు లిటిల్స్ కానీ మామీ పోకో ప్యాంట్స్ కానీ కొంచెం పెద్ద సైజు ఉండడం వల్ల. ప్యాంపర్స్ అయితే లీకేజ్ లేదు. కాకపోతే దానివల్ల ర్యాషెస్ వస్తాయి అని చెప్పి మిగతా వాళ్ళు పెట్టిన దానివల్ల నేను అది యూజ్ చేయడానికి భయపడుతున్నాను. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే తప్ప ప్యాంపర్స్ బ్రాండ్ యూజ్ చేయట్లేదు. ఇది అబ్జర్వేషన్ క్వాలిటీ అంతా బాగుంది. జస్ట్ సైజ్ ఒక్కటే నాకు ఇష్యూ అనిపిస్తుంది. ఇంకొంచెం స్మాల్ ఉండాల్సిందేమో, చిన్నపిల్లలే కదా అన్నట్టుగా అది ఒక్కటే అనిపించింది. మిగతాదంతా కూడా బాగుంది. లీకేజ్ అయితే అంత ఎక్కువ ఏం లేదు. అంటే నేను బేబీకి ర్యాషెస్ అవాయిడ్ చేయడానికి 3 అవర్స్కి ఒకసారి అలా డైపర్ చేంజ్ చేసేస్తున్నాను, అందుకని.
ఇప్పటి వరకు అయితే ఈ డైపర్స్తో ఇష్యూ అయితే ఏమీ రాలేదు నా బేబీకి, అందుకే నాకు కంఫర్టబుల్గా అనిపించింది. సో యూజ్ చేస్తున్నా. ఓన్లీ నైట్ టైమ్స్ మాత్రమే యూజ్ చేస్తాను, డే టైమ్స్ యూజ్ చేయను. అండ్ నెక్స్ట్ ఫస్ట్ క్రై నుండి ఆర్డర్ చేశాను. అంటే నేను చెప్పా కదా, నేను ఆ కూపన్ కోడ్ ఉందని చెప్పేసి ఇందాక టాయ్ ఒకటి ఆర్డర్ చేశాను కదా, దాంతోపాటే వీటిని పెట్టాను, ఎందుకంటే మినిమం ఆర్డర్ ప్లేస్ చేయాలని చెప్పి. ఇందులో నాకు ఒకటి నేను హిమాలయ బేబీ లోషన్ పెట్టాను. దాంతోపాటు వీళ్ళు నాకు ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా ఇక లోషన్ అయితే ఎక్కువ ఏం యూజ్ చేయట్లేదు, కానీ బేబీ పౌడర్ యూజ్ చేయొద్దు కాబట్టి ఎప్పుడైనా అవసరమైతే బేబీ లోషన్ యూజ్ చేస్తున్నాను బాడీ కోసమని. ఫేస్కి లైట్గా పౌడరే యూజ్ చేస్తున్నాను. అన్నీ హిమాలయ ప్రొడక్ట్సే యూజ్ చేస్తున్నాను. వాటికి సంబంధించి సపరేట్ వీడియో అయితే పెడతాను. ఇక్కడ నేను only toy and Himalaya lotion order చేస్తే వాళ్ళు నాకు చీకో బ్రాండ్ నుంచి షాంపూ అండ్ లోషన్ పంపించారు. ఇది ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కాబట్టి నేను యూజ్ చేయట్లేదు. మీరేమైనా యూజ్ చేస్తే కనుక రివ్యూ చెప్పండి, అప్పుడు నేను నా బేబీకి యూజ్ చేస్తాను. ఇక నేను మీషో నుండి ఒక డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను జనవరి 26కి. అండ్ అలాగే నా బేబీ సెకండ్ మంత్ ఫోటోషూట్ కోసం అని చెప్పి వైట్ కలర్లో ఆర్డర్ చేశాను. కాకపోతే వాళ్ళు నాకు గోల్డ్ కలర్లో పంపించారు. కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. యాక్చువల్గా ఇది ఎక్కువ ప్రైస్ ఏం పడలేదు, 200 పడింది, అంటే 180 అలా పడింది. సో వన్ టైమ్ are 2 time యూస్కి అవసరం వస్తుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. ఓన్లీ ఆ ఒక్క థీమ్కి మాత్రం యూజ్ చేద్దాము అని. కాకపోతే వాళ్ళు గోల్డ్ పంపించారు. వైట్ అయ్యి ఉంటే రిపబ్లిక్ డే రోజు సెట్ అయ్యేది అలా అనిపించింది. ఇక మళ్ళీ దీన్ని రిటర్న్ పెట్టి ఆ ప్రాసెస్ అంతా నేను బేర్ చేయాలనుకోలేదు, అందుకని ఇదే ఉండనిచ్చాను. దీంతో నేను బేబీ ఫోటోషూట్ తీస్తాను, ఎలా వచ్చింది ఏంటనేది మళ్ళీ సపరేట్ వీడియో అయితే పెడతాను. బేబీ ఫోటోషూట్ వీటికి సంబంధించిన వీడియోస్ అనేవి సపరేట్గా పోస్ట్ చేస్తాను, చూడండి. ఇది నేను 0 to 6 months చూస్ చేశాను, సెలెక్ట్ చేశాను. ఎందుకంటే ఆఫ్టర్ వాష్ ఇది సింక్ అవుతుంది. అండ్ నేను ఇది ఎక్కువ సార్లు యూస్ చేయాలనుకోలేదు, ఎందుకంటే మీషో నుండి ఇలాంటి క్లాత్స్ అయితే సూపర్ క్వాలిటీ ఏమి రావు, యావరేజ్గా ఉంటాయి. లోపల మనం డెఫినెట్గా బేబీకి బనియన్ అనేది యూస్ చేయాలి. డైరెక్ట్గా వేస్తే కనుక వాళ్ళకి స్కిన్కి హర్ట్ అవుతుంది ఇలాంటి డ్రెస్సెస్ యూస్ చేసినప్పుడు. ఆల్రెడీ ఇవి వాళ్ళకి హెవీగా అనిపిస్తాయి, అందులో మనం కేర్ తీసుకోకుండా వేస్తే కనుక వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకొని వేస్తే డెఫినెట్గా బాగుంటాయి ఇలాంటి క్లాత్స్. అండ్ ఎక్కువ మనం యూస్ చేయం కదా ఏదైనా అకేషన్స్లో, కాబట్టి ఓకే యూస్ చేసుకోవచ్చు. ఇంకా నేను బేబీ స్వెటర్ కూడా తీసుకున్నాను. ఇది వింటర్ సీజన్ కాబట్టి బేబీ స్వెటర్ అయితే ఆర్డర్ చేశాను మీషో నుండి. ఇది నాకు 350 రూపీస్ పడింది. ఓకే అనిపించింది, కానీ డ్యామేజ్ వచ్చింది. క్వాలిటీ వైజ్ ఏమో సూపర్గా లేదు, కానీ ఓకే ఓకేగా ఉంది. అండ్ వింటర్ అయితే ఇంకా 1-2 మంత్సే ఉంటుంది కాబట్టి 2 మంత్స్ అలా యూస్ చేయొచ్చులే అన్నట్టుగా ఉండనిచ్చాను. ఎందుకంటే ఇది ఆర్డర్ చేసిన తర్వాత నాకు 8 or 9 days తర్వాత వచ్చింది. చాలా టైం తీసుకున్నారు ఇది మాత్రం డెలివరీ చేయడానికి. చూడ్డానికి క్యూట్గా ఉంది, వేసిన తర్వాత బేబీకి కూడా క్యూట్గా ఉంది, కంఫర్టబుల్గానే ఉంది, ఎక్కువ వెయిట్ కూడా ఏమీ లేదు. కాకపోతే చిన్న డ్యామేజ్ అయితే వచ్చింది, అదొకటే ప్రాబ్లం. అండ్ ఇది కూడా నేను 0 to 3 మంత్సే ఆర్డర్ చేశాను. సో ప్రస్తుతానికి మాత్రమే సరిపోతుంది, మళ్ళీ తర్వాత అయితే సరిపోదు.
కావాలి మీకు పెద్ద సైజ్ అనుకుంటే ఇంకా పెద్ద సైజ్ ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఇది సరిపోతుంది కాబట్టి ఆర్డర్ చేశాను నేను. ఇక నా బేబీ 21 డేస్ ఫంక్షన్ కోసం మా బ్రదర్ అమెజాన్ నుండి ఆఫర్లో ఒక కుర్తీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాడు, షార్ట్ కుర్తా. అదైతే నేను మీకు ఇక్కడ చూపించేస్తున్నాను. ఇంకా మళ్ళీ సపరేట్గా ఎందుకు ఇది ఒకటి అని చెప్పేసి. ఇది మనకు 300 అలా 350 రూపీస్ అలా పడింది ఆఫర్లో. క్వాలిటీ వైజ్ అయితే ఓకే, అంటే not so good not so bad, మంచిగా ఉంది, కంఫర్టబుల్గా ఉంది అడల్ట్స్ది కాబట్టి. సూపర్గా ఉందనలేను కానీ బాగుంది, వర్తే అనిపించింది 300 అంటే. ఎందుకంటే ఇప్పుడు మనం అవుట్ సైడ్ షర్ట్ తీసుకుంటేనే ఆ 500 పడుతుంది కదా, దాంతో కంపేర్ చేస్తే అయితే మాకు సాటిస్ఫాక్షన్ అయితే అనిపించింది. సైజ్ కూడా కరెక్ట్గానే వచ్చింది. ఫ్రెండ్స్, ఇది వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా రిమైనింగ్ ప్రోడక్ట్స్కి ఏమైనా ఆర్డర్ చేస్తే కనుక వేరే వీడియో అనేది పెడతాను. ఇలాంటి ప్రోడక్ట్ సంబంధించిన వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఏదైనా సజెషన్ చేయాలనుకున్న కామెంట్ ద్వారా తెలియజేయండి, డెఫినెట్గా నేను తీసుకుంటాను. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు చెప్పండి. అన్ని ప్రోడక్ట్స్కి సంబంధించిన లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసుకోండి. Thank you for watching this video. Please do support me by subscribing the channel. Bye bye. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం.